బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, ఇప్పుడు మనం వచ్చింది గ్రాండ్ ఫినాలే దగ్గరలోకి అంటూ కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్ ప్రాసెస్ 12th week ఎంతో హాట్గా మొదలు పెట్టేశారు. బోలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఫ్రెండ్షిప్స్ అన్నిటినీ పక్కన పెట్టేసి నామినేషన్ ప్రాసెస్లో అయితే ఫుల్గా రెచ్చిపోయారు. పల్లవి ప్రశాంత్ జోలికి అయితే హౌస్మేట్స్ పెద్దగా ఎవరు వెళ్ళకపోయినా సింగిల్ నామినేషన్లో ఒకరైన అర్జున్ అంబాటి అయితే పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా ప్రశాంత్ అయితే ఈ వీక్ నామినేషన్లో లేకుండా ఉన్నాడు. మరొక వైపు కెప్టెన్ కావడంతో శివాజీ సైతం ఈ వీక్ నామినేషన్లో అయితే లేరు. మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో అయితే ఉన్నారు. మరి రతిక అయితే ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యే హౌస్ నుండి మరొకసారి వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చింది. మరి ఈసారి ఈ హౌస్మేట్స్ అందరితో పోటీ పడి తను విన్నింగ్ రేస్లో ఉండబోతుందా, ఈ వీక్ సేవ్ అవబోతుందా అనేది చూడాల్సి ఉంది. మరి శోభా శెట్టి పైన కూడా పూర్తిగా హౌస్మేట్స్ కాదు, బయట ఆడియన్స్ కూడా టార్గెట్ చేస్తూ వచ్చేసారు తన ఎలిమినేషన్ కోసం వెయిట్ చేస్తూ. మరి ఈ వీక్ ఆడియన్స్ అందరి చేతుల్లో నుండి శోభ సేవ్ అవుతుందా, మరి రతిక శోభాలో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి.